అక్రమంగా కార్మికులను తొలగించి నేటితో 100 రోజులు పూర్తయిన నేపథ్యంలో రాక్ సిరామిక్స్ కార్మికులు కళ్లకు గంతలు కొట్టుకుని 100 రోజుల ఉద్యమంపై ప్లకార్డులు పట్టుకుని కంపెనీ గేటు ముందు నిరసన తెలియజేశారు. ఉద్యమం ఇంకా ఎంతకాలమైనా సరే కొనసాగిస్తామని, సమస్య పరిష్కారం ఏది ఏమని కార్మికులు తెలిపారు.
తొలగించిన కార్మికులను, తొలగించిన కార్మికులను, తొలగించిన కార్మికులను, కార్మికులకు ఉపాధి, కార్మికులకు ఉపాధి, కార్మికులకు ఉపాధి, కార్మికులకు ఉపాధి, కార్మికులకు ఉపాధి, ఉద్యోగాలు ఇచ్చే వరకు, ఉద్యోగాలు ఇచ్చే వరకు, ఉద్యోగాలు ఇచ్చే వరకు, ఉద్యోగాలు ఇచ్చే వరకు.
నా పేరు చంద్రశేఖర్ అండి. ఆర్ఏకే సెరామిక్స్ కంపెనీలో గత 10 నుంచి 18 సంవత్సరాలుగా పర్మనెంట్ ఎంప్లాయీస్గా పనిచేస్తున్నామండి. ఈ రోజుకి అక్రమంగా తొలగించి 100 రోజులు ముగిశాయండి. మేము ధర్నా మొదలుపెట్టి 45 రోజులు ముగిశాయండి. యాజమాన్యం ఇప్పుడు కూడా ఏమాత్రం మా మీద, కార్మికుల మీద ఏమాత్రం దయాదాక్షిణ్యం లేకుండా వ్యవహరిస్తూ మాకు ఏమాత్రం న్యాయం కలిగించలేదండి. ఇంకానే రాజకీయంగా కానీ కలెక్టర్ గారు కానివ్వండి, ఏ విధమైన స్పందన కూడా ఇప్పుడు ఇంకా ఎవరి దగ్గర నుంచి కూడా రాలేదండి. మాకు న్యాయం కలిగే వరకు ఈ పోరాటం కొనసాగిస్తూనే ఉంటామండి.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.